సైబర్ నేరాలు, పెట్టుబడి మోసాలు, డిజిటల్ అరెస్టు మోసాలను నివారించేందుకు జగ్గయ్యపేటలో ప్రత్యేక అవగాహన కార్యక్రమం నిర్వహించారు. Harish Kumar IPS, SV Rajasekhar Babu IPS ఆదేశాల మేరకు యూనియన్ బ్యాంకులో ఈ కార్యక్రమాన్ని CA Venkateswararao, SI Raju, SI Shankar ఆధ్వర్యంలో పోలీస్ సిబ్బంది, బ్యాంకు సిబ్బందితో కలిసి నిర్వహించారు. సమావేశంలో పెట్టుబడి మోసాలకు సంబంధించిన ప్రశ్నావళిని ప్రజలకు వివరించారు. సోషల్ మీడియా ప్లాట్ఫామ్లలో పెట్టుబడులు పెట్టమని చెప్పడం, చిన్న లాభాలు చూపించి పెద్ద మొత్తాలు డిపాజిట్ చేయమని ఒత్తిడి చేయడం, వాట్సాప్, టెలిగ్రామ్ గ్రూపుల్లో జత చేసి పెట్టుబడులు అడగడం, అనేక బ్యాంక్ ఖాతాలకు డబ్బు పంపమని చెప్పడం, ఆల్ ఇవన్నీ స్పష్టమైన మోసాలే అని పోలీసులు చెప్పారు. ఏ పెట్టుబడి అయినా డీమ్యాట్ అకౌంట్ ద్వారా మాత్రమే జరగాలని, ఆన్లైన్లో వెంటనే నిర్ణయం తీసుకోమని, ఒత్తిడి చేస్తే అది ప్రమాద సూచిక అని తెలిపారు.
ఏంటమ్మా ఇది? సైబర్ సురక్ష. మనం చాలామంది ఇంతకుముందు ఏంటంటే, మా అమ్మాయి అమెరికాలో ఉంది, ఆస్ట్రేలియాలో ఉన్నది, లేదా మా అబ్బాయి ఎక్కడో ఖరగ్పూర్లోనో లేకపోతే జైపూర్లోనో ఇంజనీరింగ్ చదువుతున్నాడు, యోగక్షేమాలు కనుక్కోవడం కోసం ఫస్ట్ మనం ఈ ఫోన్ కొనుక్కున్నాం, అవునా? ఎక్కడెక్కడో సుదీర్ఘ ప్రాంతంలో ఉన్న మన పిల్లల గురించో మన తల్లిదండ్రుల గురించో క్షేమ సమాచారం తెలుసుకుని తీసుకుని మనతో ఒక 100 సంతకాలు పెట్టించుకుని మనకి ఇస్తారు. ఏ ఆధారం లేకుండా ఫోన్లో నీకు లోన్ ఇచ్చేస్తారంటే ఎలా ఇచ్చేస్తున్నారు? ఎలా ఇచ్చేస్తారు అసలు? మనం అత్యాశకు పోతాం. తర్వాత వాడు మనం కట్టవలసిన అమౌంట్ కట్టకపోతే మన కొన్ని వీడియోస్ తయారు చేసి, ఈ అమౌంట్ కనుక మీరు కట్టకపోతే ఈ వీడియోస్ అన్ని సోషల్ మీడియాల గ్రూప్లో పెడతాను అంటాడు. నీకు 10,000 ఇచ్చి లక్షలు అవుతాడు. ఆ లక్ష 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 లాస్ట్ రూపాయల వరకు లాగేస్తాడు. కాబట్టి ఫోన్లో వచ్చే ఎటువంటి లోన్స్ జోలికి వెళ్ళకండి. ఈవేళ నెంబర్ ఆఫ్ బ్యాంక్స్ ఉన్నాయి. మనకే ఫోన్ చేసి మీకు లోన్ ఇస్తామని చెప్పి ఫోన్ చేసి అడుగుతున్నారు. అర్థమైందా? లాటరీ తగిలింది అని, కోటి రూపాయలు లాటరీ తగిలింది, మీరు 2 లక్షల రూపాయలు దీనికి సెక్యూరిటీ కడితే మీకు చేసి ఇంకా 98 లక్షలు మీకు ఉంటాయి కదా అని చెప్పి కట్టేస్తారు. 2 లక్షలు అయిపోయిన తర్వాత మీరు జిఎస్టీ కడితే మీ అమౌంట్ మీ అకౌంట్లో పడిపోతుంది. ఇప్పుడు జిఎస్టీ అందరికీ ప్రతి దాని మీద, ప్రతి కొన్న వస్తువు మీద జిఎస్టీ ఉంటుంది కదా. జిఎస్టీ కడితే మీ అమౌంట్ మీ అకౌంట్లో పడుతుంది. ఎంత? ఒక 2 లక్షలు 3 లక్షలు అనుకుంటున్నాం. మొదట 2 లక్షలు, ఈ 3 లక్షలు కలిపితే 5 లక్షలు. 5 లక్షలు పోయినా మనకి 95 లక్షలు మిగులుతుంది కదా, అంతేగా. కోటి రూపాయల్లో ఇంకా 5 లక్షలు పోతే 95 లక్షలు మిగులుతున్నాయని మీరు కట్టేస్తూ ఉంటారు. మీరు కట్టినంతసేపు అది ఇది ఇది అది అని చెప్పి మొత్తం ఇదంతా లాగేస్తాడు. చివరికి మీకు కాళ్ళు చేతులు లాక్కొచ్చిందని మీరు వదిలేస్తారు. కానీ నేను ఏం చేశాను, నాకు ఎందుకు కోటి రూపాయలు లాటరీ తగిలింది అని ఎవరైనా ఆలోచిస్తారా? ఆలోచిస్తారు. ఫోన్ చేస్తున్నప్పుడు రకరకాల అప్లికేషన్స్ ఉంటాయి, ప్రతిదీ కూడా ఓపెన్ చేస్తూ ఉంటాం. అర్థమైందా? తక్కువని గిఫ్ట్ అనగానే ఓ నాకేదో గిఫ్ట్ వచ్చేసింది.